సామాజిక సేవా కార్యక్రమాలను తన వంతు సహాయ సహకారాలు అందిస్తాను అని తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకుడు వాడపల్లి సుబ్బరాజు అన్నారు. శనివారం తాడేపల్లిగూడెం మండలం ఎల్ అగ్రహారం గ్రామంలో వల్లిమోహన్ యువజన సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా యువజన సేవా సమితి వారికి అభినందనలు తెలిపారు. దుర్గా రామచంద్రరావు సమితి అధ్యక్ష కార్యదర్శులు వల్లి మోహన్, భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
సరే, ఓకే. సరే.
ఇంకొకరు ఎవరున్నారు? ఆయన ఉన్నారు.
సరే, ఓకే.
తీసుకుంటాం.
అన్నా, కిటికీ తలుపేవా అయ్యా? ఆ కిటికీ తలుపేవా?
అధికారి సుబ్బరాజు గారు కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారని వారికి మా మోహన్ సేవ సంస్థ ద్వారా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ముందుకే గత మేము స్టార్ట్ చేసి 6 నెలల నుండి జరుగుతున్నందుకు మాకు సహకరించినటువంటి మా సమితి కార్యవర్గులు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో చూసినట్లయితే కూటమి ద్వారా వచ్చినటువంటి ఈ మంచి శుభ సందర్భంలో వారికి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా తాడేపల్లిగూడెం పట్టణం నుండి బొలిశెట్టి శ్రీను గారికి, అలాగే బీజేపీ నుండి మా కూటమిని బలపరిచి ఈ తెలుగుదేశం పార్టీ నుండి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటి గొప్ప అఖండ విజయానికి తోడ్పడినటువంటి తాడేపల్లిగూడెం పట్టణ ప్రతి ఒక్కరికి కూడా మా సంస్థ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. అలాగే ముందు ముందు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుంటూ వెళ్ళడానికి అలాగే మా సుబ్బరాజు గారిని కూడా మేము మా సంస్థ ద్వారా మేము వారిని కూడా విన్నవించుకుంటున్నామండి. మా కార్యక్రమాలు ఇంకా ముందుకు చేయాలని, ముందుకు నడిపించాలని మాకు ఈ పార్టీ ద్వారా అలాగే ఈ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీను గారి ద్వారా సహాయ సహకారాలతో మేము ఇంకా ముందుకు నడవడానికి మంచి సమయం ఇవ్వాలని సుబ్బరాజు గారిని కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ వారికి ఈ సమయాన్ని వారికి ఇస్తున్నందుకు ఆనందం.
ఎల్లగ్రహారం ఏరియా. ఈ సమితి స్థాపించి 5-6 నెలలు అయింది. వల్లి రామచంద్రరావు రెడ్డి, ఈయన భాస్కరరావు, మోహను వీళ్ళందరూ మంచి నిర్ణయం తీసుకుంది. పేదలకి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన ఈ టీంకి నేను అభినందనలు తెలపడం జరుగుతుంది. మేము ఈ వల్లి మోహన్ సేవా సమితికి కూడా చేతనైన వరకు నేను కూడా సాయం చేయటం జరుగుద్ది. వచ్చే నెలలో కనుక మళ్ళీ ఇదే టైంలో నెల నెల పెడుతున్నారు కదా, వచ్చే నెలలో మీరు కింద టెంట్ వేసి కొద్ది భారీ స్థాయిలో పెడితే ఒక 20-30 మందికి ఇద్దాం. అది నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. సీనియర్ గారిని, మన బాబ్జీ గారిని, తాతాజీ గారిని కూడా రప్పిస్తాను. దానికి ఇలాగా చేసి పేదలకు అందుబాటులో ఉండాలని మంచి కార్యక్రమాలకి అందులో నేను కూడా చేతనైన వరకు సాయం చేస్తానని తెలుపుకుంటూ వీళ్ళని అభినందిస్తూ ఇంకా ఎదరికెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.